మనం లైఫ్ లాంగ్ గ్యాస్ట్రిక్ రాకుండా మనం ఈ ఆసనాలతోని మనం ఉపయోగించుకోవచ్చు. చిన్న చిన్న ఆసనాలు అవి, చాలా పెద్దవి కావు. రోజుకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కష్టపడాలి. ఫస్ట్ పవన్ ముక్తాసనం, రైట్ లెఫ్ట్ ఇలా ఒక ట్వంటీ టు థర్టీ చేయొచ్చు. నెక్స్ట్ ఆసనం
भो शम्भो शिव शम्भो
స్టమక్ పోవడానికి ఉపయోగపడుతుంది మనకి ఎంత పుట్టున్నా కానీ.
शम्भो शिव
ప్లస్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉపశమనం పొందొచ్చు.
भो शम्भो Shiva Shambho
మ్యాక్సిమం ఒక one minute one minute break ఇచ్చి వన్ మినిట్ అట్లా త్రీ ఫోర్ టైమ్స్ చేస్తూనే ఉండాలి.
शम्भो.